హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
Chapter three. ఇలా చెయ్యకపోయినట్టయితే మీరు చిక్కుల్లో పడతారు. న్యూయార్క్లోని రాక్లాండ్ కౌంటీలో పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో ఒక విషాద సంఘటన జరిగింది. ఒక పిల్లవాడు చనిపోయాడు. ఆ రోజు ఆ పిల్లవాడిని పాతి పెడుతున్నారు. ఇరుగు పొరుగు వారందరూ ఆ పిల్లవాడి అంత్యక్రియల్లో పాల్గొనటానికి సిద్ధమవుతున్నారు. జిమ్ ఫార్లే తన గుర్రాన్ని బండికి పోంచటానికని కొట్టంలోకి వెళ్ళాడు. నేలంతా మంచుతో కప్పబడి ఉంది. ఎముకలు కొరికే చలిగాలి వీస్తుంది. గుర్రానికి చాలా రోజులుగా వ్యాయామం చేయించలేదు. నీళ్లు తాగిద్దామని ఫార్లే దాన్ని కుడితి దగ్గరికి నడిపించాడు. అప్పుడది ఉన్నట్టుండి ఆట ఆడుతున్నట్లు గుండ్రంగా తిరిగి రెండు కాళ్ళు గాల్లోకి ఎత్తి తన్నింది. జిమ్ ప్రాణాలు తీసింది. దాంతో ఆ వారం స్టోనీ పాయింట్ అనే ఒక చిన్న గ్రామంలో ఒకటికి బదులు రెండు అంత్యక్రియలు జరిగాయి. జిమ్ ఫార్లే తన వెనక భార్య, ముగ్గురు మగపిల్లల్ని, బీమా డబ్బు కొన్ని వందల డాలర్లకు వదిలి వెళ్ళాడు. అతని పెద్ద కొడుకు జిమ్ పదేళ్లవాడు. అతను ఇటీవల ఇటుకల బట్టీలో పనికి వెళ్లేవాడు. మట్టిని బళ్ల మీద తోలి చట్రాల్లో పోసి ఇటుకలు చేసి వాటిని ఎండలో పెట్టడం అతని పని. ఈ పిల్లవాడికి ఎక్కువగా చదువుకోవటానికి అవకాశం దొరకలేదు. కానీ స్వతహాగా వాడికున్న మంచి స్వభావం వల్ల అందరూ వాడిని ఇష్టపడేవారు. ఆ అభిమానాన్ని ఆసరాగా తీసుకుని రాజకీయాల్లో చేరాడు. ఏళ్లు గడిచిన కొద్దీ వాడికి ఒక కొత్త సామర్థ్యం అలవడింది. మనుషుల పేర్లు చాలా బాగా గుర్తుంచుకునేవాడు. అతను ఎన్నడూ హై స్కూల్లో అడుగుపెట్టలేదు. కానీ అతనికి నలభై ఆరేళ్లు నిండే లోపలే నాలుగు కాలేజీలు అతనికి గౌరవ పట్టాలు ఇచ్చి గౌరవించాయి. తరువాత అతను డెమోక్రటిక్ నేషనల్ కమిటీకి చైర్మన్గాను, అమెరికాకి పోస్ట్ మాస్టర్ జనరల్గాను అయ్యాడు. నేనొకసారి జిమ్ ఫార్లేని ఇంటర్వ్యూ చేస్తూ అతని విజయానికి వెనక ఉన్న రహస్యం ఏమిటని అడిగాను. కష్టపడి పని చేయటమే అన్నాడు అతను. వేలాకోలాడకండి అన్నాను నేను. అప్పుడు అతను తన విజయానికి కారణమేమిటో నన్నే చెప్పమన్నాడు. మీరు పదివేల మందిని వాళ్ళ మొదటి పేర్లతో పిలిచి పలకరించగలరని విన్నాను, అదే కారణం అన్నాను. కాదు, మీరు విన్నది తప్పు. నేను యాభై వేల మందిని వారి మొదటి పేర్లతో పిలిచి పలకరించగలను అన్నాడు అతను. ఈ సామర్థ్యాన్ని గురించి మీరేమీ సందేహించకండి. పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ని ప్రెసిడెంట్గా నిలబెట్టి ప్రచారం చేస్తున్నప్పుడు జిమ్ ఫ్రాంక్ ఉన్న ఈ సామర్థ్యమే రూజ్వెల్ట్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడడానికి సహాయపడింది. ఒక జిప్సం కంపెనీకి విక్రేతగా పనిచేస్తూ జిమ్ ఫార్లే కొన్నేళ్ల పాటు దేశమంతటా ప్రయాణం చేయవలసి వచ్చింది. ఆ సమయంలోనూ, ఆ తరువాత స్టోనీ పాయింట్లో గుమస్తాగా పనిచేసిన సమయంలోనూ పేర్లను గుర్తించుకునే ఒక విధానాన్ని అతను రూపొందించాడు.
మొదట్లో అది చాలా సులభంగా ఉండేది. ఎవరైనా కొత్త వాళ్ళు పరిచయమైనప్పుడు వాళ్ళ పూర్తి పేరు, కుటుంబం గురించిన వివరాలు, చేసే పని, రాజకీయాల గురించి వాళ్ళకుండే అభిప్రాయాలు అడిగి తెలుసుకునేవాడు. ఈ వివరాలన్నింటినీ వాళ్ళ పేర్లతో సహా మనసులో ముద్రించుకునేవాడు. ఇక ఆ తరువాత వాళ్ళని ఎప్పుడు కలిసినా, అది సంవత్సరం తర్వాత కూడా కావచ్చు, వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చి పేరు పెట్టి పిలిచి కుటుంబ సభ్యులు మంచి చెడ్డలు విచారించి వాళ్ళ పెరటిలోని పువ్వులు చక్కగా పూస్తున్నాయో లేదో అని అడిగేవాడు. మరి ఆయనకి అంత పెద్ద అనుచరవర్గం ఏర్పడటంలో ఆశ్చర్యమేముంది?
రూజ్వెల్ట్ అధ్యక్షునిగా నిలబడటానికి ప్రచారం ప్రారంభం అవటానికి ఎన్నో నెలల ముందు నుంచే జిమ్ ఫార్లే పశ్చిమ రాష్ట్రాల్లో ఉన్న వారికి, ఉత్తర పశ్చిమ రాష్ట్రాల్లో ఉన్న వారికి పేరు పేరున ఉత్తరాలు రాశాడు. ఆ తరువాత ఆయన రైలెక్కి పన్నెండు వేల మైళ్ళ దూరం ప్రయాణం చేసి ఇరవై రాష్ట్రాల్లో ఉన్న ప్రజల్ని పంతొమ్మిది రోజుల్లో కలిశాడు. ఈ పని కోసం ఆయన బండి మీద, రైల్లోనూ, కార్లలోనూ, పడవల్లోనూ ప్రయాణం చేశాడు. ఒక ఊళ్ళో దిగి తన పరిచయస్తుల్ని కలిసి వారితో భోజనం చేసేవాడు, టీ తాగేవాడు, ఆప్యాయంగా మాట్లాడేవాడు. ఆ తరువాత వెంటనే అక్కడి నుంచి ఇంకో చోటకు ప్రయాణం కట్టేవాడు. మళ్ళీ తూర్పున ఉన్న తన ఊరికి రాగానే తను వెళ్ళిన ప్రతి ఊళ్ళోనూ ఉండే ఒక వ్యక్తి పేర ఉత్తరాలు రాసి తను కలిసిన వాళ్ళందరి పేర్ల జాబితా పంపమని కోరాడు. అలా వచ్చిన లిస్టులన్నీ చేరిస్తే కొన్ని వేల పేర్లు తయారయ్యాయి. కానీ ఆ లిస్టులో ఉన్న ఒక్కొక్క వ్యక్తికి తను విడిగా ఉత్తరాలు రాసి వాళ్ళ ప్రత్యేకతని తాను గుర్తిస్తున్నానన్న భావాన్ని అతను కలుగజేశాడు. ఆ ఉత్తరాలు ప్రియమైన బిల్, డియర్ జేన్ అంటూ మొదలయ్యేవి. చివర్లో అన్ని ఉత్తరాలని అతను తన మొదటి పేరుతో జిమ్ అని సంతకం చేసేవాడు. జిమ్ ఫార్లే తన చిన్నతనంలోనే ఒక విషయాన్ని గ్రహించాడు. సగటు మనిషి ఈ ప్రపంచంలో ఉన్న పేర్లన్నింటికన్నా తన పేరు వినటానికి ఇష్టపడతాడు. మీరు కనుక ఆ పేరు గుర్తుంచుకుని ఆ వ్యక్తిని ప్రతిసారి అవలీలగా ఆ పేరుతో పిలిచారు అంటే చాలు, అతన్ని అభినందించినట్టే. అతను పొంగిపోతాడు. కానీ ఆ పేరు మీరు మర్చిపోయినా, తప్పుగా ఉచ్చరించినా మీరు చాలా నష్టపోయిన వారి కిందే లెక్క. ఉదాహరణకి నేను ఒకసారి ప్యారిస్లో బహిరంగ ఉపన్యాసం గురించి క్లాసులు తీసుకున్నాను. అప్పుడు ఆ ఊళ్ళో ఉన్న అమెరికన్లందరికీ నమూనా ఉత్తరాలు పంపించాను. ఇంగ్లీష్ అంతగా తెలియని ఫ్రెంచ్ టైపిస్టులు పేర్లను వాటిలో రాశారు. మరి వాళ్ళు తప్పులు చేయటం సహజమే కదా. ప్యారిస్లో ఉన్న ఒక పెద్ద అమెరికన్ బ్యాంక్ మేనేజర్ తన పేరు తప్పుగా రాసినందుకు నన్ను చడామడా తిడుతూ ఉత్తరం రాశాడు. ఒక్కోసారి కొన్ని పేర్లను గుర్తించుకోవటం కష్టమవుతుంది. ముఖ్యంగా దాన్ని ఉచ్చరించడం కష్టమైనప్పుడు అది గుర్తుండదు. చాలామంది ఆ పేరుని నేర్చుకోవటానికి ప్రయత్నించను కూడా ప్రయత్నించరు. ఆ పేరును వదిలేసి సులువైన ముద్దు పేరుంటే దాన్ని పెట్టి పిలుస్తారు. సిడ్ లేవి ఒక ఖాతాదారుని కలవటానికి వెళ్ళాడు. అతని పేరు నికోడమెస్ పాపాడులాస్. చాలామంది అతన్ని నిక్ అని పిలిచేవారు. లేవి మాతో ఇలా చెప్పాడు, నేను అతన్ని కలవటానికి వెళ్లే ముందు కష్టపడి చాలాసార్లు ఉచ్చరించి చూసుకున్నాను. అతని పూర్తి పేరుతో పిలిచాను. Good afternoon mister Nicodemus Papadoulos అని పలకరించగానే అతను ఆశ్చర్యపోయాడు. కొద్ది నిమిషాల పాటు అతని నోటంట మాట రాలేదు. చివరికి అతను ఆనంద బాష్పాలు కారుస్తూ, మిస్టర్ లెవి, ఈ దేశంలో నేను గత పదిహేనేళ్లుగా ఉంటున్నాను. ఇన్నేళ్లలో ఒక్కరు కూడా నన్ను నా సరైన పేరు పెట్టి పిలవలేదు అని అన్నాడు.
ఆండ్రూ కార్నేగీ విజయానికి కారణం ఏమిటి? ఆయన్ని స్టీల్ కింగ్ అనేవారు. కానీ అతనికి ఉక్కు తయారీ గురించి ఏమీ తెలియదు. ఆయన కింద పనిచేసే వందల కొద్ది పనివాళ్లకి స్టీలు గురించి ఆయన కన్నా ఎంతో ఎక్కువ తెలుసు. కానీ అతనికి మనుషులతో ఎలా వ్యవహరించాలో తెలుసు. అదే ఆయన్ని ధనవంతుణ్ణి చేసింది. చిన్నప్పుడే అతనిలో ఒక సంస్థను రూపొందించడంలో అభిరుచి, నాయకత్వపు లక్షణాలు పుష్కలంగా ఉండేవి. పదేళ్ల వయసుకే అతను మనుషులు తమ పేర్లకి ఎంతగా ప్రాధాన్యత ఇస్తారో కనిపెట్టాడు. తను కనిపెట్టిన ఆ విషయాన్ని అతను ఇతరుల నుంచి సహకారాన్ని పొందటానికి ఉపయోగించుకున్నాడు. ఒక ఉదాహరణ, స్కాట్లాండ్లో చిన్నపిల్లాడిగా ఉన్న రోజుల్లో అతను ఒక కుందేలుని పట్టుకున్నాడు. అది ఒక ఆడ కుందేలు, పిల్లల్ని పెట్టింది. ఇంకేముంది, త్వరలోనే అతని చుట్టూ ఆ కుందేలు పిల్లలన్నీ మూగాయి. వాటిని పెట్టడానికి అతని దగ్గర ఏమీ లేదు. కానీ అతనికి ఒక చక్కటి ఉపాయం తట్టింది. తన ఇరుగు పొరుగు పిల్లలందరినీ పిలిచి కుందేలు పిల్లలకి కావాల్సిన ఆకులు అలములు తెచ్చిపెడితే వాటికి వాళ్ళ పేర్లు పెడతానని అన్నాడు. ఆ ఉపాయం మ్యాజిక్ లాగా పనిచేసింది. కార్నేగి దాన్ని జీవితాంతం మర్చిపోలేదు. ఎన్నో ఏళ్ల తర్వాత ఇదే ఉపాయాన్ని ఉపయోగించి వ్యాపారంలో అతను లక్షల లక్షలు గడించాడు. ఉదాహరణకి అతను పెన్సిల్వానియా రైల్వేస్కి స్టీల్తో చేసిన రైలు పట్టాలు అమ్మాలనుకున్నాడు. పెన్సిల్వానియా రైల్వేకి అప్పట్లో జె ఎడ్గార్ థామ్సన్ ప్రెసిడెంట్గా ఉండేవాడు. ఆండ్రూ కార్నేగి పిట్స్బర్గ్లో ఒక పెద్ద ఉక్కు కర్మాగారాన్ని నిర్మించి దానికి ఎడ్గార్ థామ్సన్ స్టీల్ వర్క్స్ అని పేరు పెట్టాడు. ఇప్పుడు మిమ్మల్ని ఒక చిక్కు ప్రశ్న అడుగుతాను. దీనికి సమాధానం చెప్పగలరేమో ప్రయత్నించండి. పెన్సిల్వానియా రైల్వేకి స్టీల్ పట్టాలు అవసరమైనప్పుడు జె ఎడ్గార్ థామ్సన్ వాటిని ఎవరి దగ్గర కొని ఉంటాడంటారు? సిఎస్ దగ్గర, రోబర్ దగ్గర అని కొంతమంది సమాధానం చెప్పారు. కాదు కాదు, మీరు పొరపడ్డారు, మళ్ళీ ఒకసారి ప్రయత్నించండి. రైల్వే స్లీపర్ల వ్యాపారంలో అగ్రస్థానం కోసం కార్నేగి, జార్జ్ పుల్మాన్ హోరాహోరీ పోటీ చేస్తున్నప్పుడు స్టీల్ కింగ్ కార్నేగికి కుందేళ్ల విషయంలో తను నేర్చుకున్న పాఠం మళ్లీ గుర్తుకొచ్చింది. ఆండ్రూ కార్నేగి ఆధీనంలో ఉన్న సెంట్రల్ ట్రాన్స్పోర్టేషన్ కంపెనీ పుల్మాన్ ఆధీనంలో ఉన్న కంపెనీతో పోరాడుతుంది. యూనియన్ పసిఫిక్ రైల్ రోడ్ వారికి అవసరమైన స్లీపింగ్ కార్లను అందించే పని తామే సంపాదించాలని ఇద్దరూ పోటీ పడుతున్నారు. ఒకరినొకరు మించిపోతూ ధరలు బాగా తగ్గిస్తూ తమకి నష్టం వచ్చినా సరేననుకుంటూ పోటీ చేశారు. కార్నేగి, పుల్మాన్ ఇద్దరు యూనియన్ పసిఫిక్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని కలవటానికి న్యూయార్క్కి వెళ్లారు. ఒక సాయంత్రం సెయింట్ నికోలస్ హోటల్లో కలుసుకున్నప్పుడు పుల్మ్యాన్తో కార్నేగి అన్నాడు, గుడ్ ఈవినింగ్ మిస్టర్ పుల్మ్యాన్, మనిద్దరం మరీ మూర్ఖంగా ప్రవర్తిస్తున్నామనిపించడం లేదు అని. ఏమిటి మీ ఉద్దేశం అని అడిగాడు పుల్మ్యాన్. అప్పుడు కార్నేగి తన మనసులోని మాట అతనికి చెప్పాడు. మన ఇద్దరం ఒకే దానికోసం విడివిడిగా ప్రయత్నిస్తున్నాం, ఇద్దరం కలిసి ఎందుకు ప్రయత్నించకూడదు అన్నాడు. తరువాత అతను ఎంతో ఉత్సాహంగా ఇద్దరూ కలిసి పనిచేస్తే వచ్చే లాభాల గురించి వర్ణించి చెప్పాడు. పుల్మ్యాన్ అతని మాటలు చాలా శ్రద్ధగా విన్నాడు. కానీ అతనికి పూర్తి నమ్మకం కలగలేదు. చివరికి అతను, మరి ఆ కొత్త కంపెనీకి ఏం పేరు పెడదామనుకుంటున్నారు అని అడిగాడు. కార్నేగి వెంటనే, అదేం ప్రశ్న, పుల్మ్యాన్ పాలస్ కార్ కంపెనీ అని పేరు పెడదామనుకుంటున్నాను అన్నాడు. పుల్మ్యాన్ మొహం కలకల్లాడింది. నా గదిలోకి వెళ్ళి మాట్లాడుకుందాం రండి అని కార్నేగిని ఆహ్వానించాడు. ఆ రోజు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు పారిశ్రామిక రంగంలో కొత్త చరిత్రను సృష్టించాయి. ఆండ్రూ కార్నేగి నాయకత్వం రాణించడానికి ఇలా పేర్లను గుర్తించుకోవటం అనే విధానం ఎంతో తోడ్పడింది. తన స్నేహితుల పేర్లు, తనతో వ్యాపార సంబంధాలు కలిగి ఉన్న వ్యక్తుల పేర్లు ఎప్పుడూ గుర్తుంచుకునేవాడు. తన ఫ్యాక్టరీలో పనిచేసే వారిని వాళ్ళ పేరు పెట్టి పిలుస్తానని అతను ఎప్పుడూ గర్వంగా చెప్పుకునేవాడు. తను అధికారంలో ఉన్నంతకాలం తన ఉక్కు కర్మాగారాల్లో ఎన్నడూ సమ్మెలు జరగలేదని అతను చాలా గొప్పగా చెప్పుకునేవాడు. Texas Commerce Bankshares chairman Benton Laff ఒక సంస్థ పెద్దదైన కొద్దీ అందులో పనిచేసే వారి మధ్య మైత్రీభావం సన్నగిలుతుందని అంటాడు. దాన్ని మార్చాలి అంటే అక్కడ పనిచేసే వారి పేర్లు గుర్తుంచుకోవటం ఒక పద్ధతి. ఒక కార్యనిర్వాహకుడు తమ పేర్లను గుర్తించుకోలేనని నాతో అంటే దాని అర్థం అతను వ్యాపారానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అంశాన్ని గుర్తుంచుకోవటం లేదనే. అలాంటప్పుడు అతను ఊబిలో కూరుకుపోయే ప్రమాదం ఉంది అంటాడతను. కాలిఫోర్నియాలోని రాంచో ప్యాలెస్ వెర్డేస్లో ఉండే కారెన్ కర్ష్ టీడబ్ల్యూఏ విమాన సంస్థలో ఫ్లైట్ అటెండెంట్గా పనిచేసేది. విమానంలో ఉన్న ప్రయాణికుల్లో ఎంత ఎక్కువ మంది పేర్లు వీలైతే అన్ని గుర్తించుకోవటానికి ప్రయత్నిస్తూ వాళ్ళకి ఆహార పానీయాలు అవి అందించేటప్పుడు వాళ్ళని పేరు పెట్టి పలకరించేది. దీని ఫలితంగా ఆమెకి ఎంతో మెప్పు లభించింది. కొంతమంది ఆమెతోనే ఆ విషయం చెప్తే కొందరు ఎయిర్లైన్స్ వారికి ఆమెలోని ఈ ప్రత్యేకత గురించి తెలియజేసేవారు. ఒక ప్రయాణికుడు, నేను చాలా కాలంగా టీడబ్ల్యూఏలో ప్రయాణం చేయలేదు, కానీ ఇక మీదట మీ ఎయిర్లైన్స్లో వారి విమానంలో తప్ప ఇంకో దాంట్లో ప్రయాణం చేయదలుచుకోలేదు. మీ ఎయిర్లైన్స్లో నాకు వ్యక్తిగత ఆదరణ లభిస్తుంది. ఇటువంటి భావన నాకు చాలా అవసరం అని రాశాడు. అందరూ తమ పేర్ల గురించి ఎంతో గర్వంగా భావిస్తారు అంటే వారు తమ పేర్లని ఎలాగైనా శాశ్వతం చేసుకోవటానికి గట్టిగా ప్రయత్నిస్తుంటారు. ఎంతో గర్విష్టి, కరుకు స్వభావం కలవాడు అయిన పిటి బార్నమ్ అనే ఒకనాటి గొప్ప ప్రదర్శన కళాకారుడు తన పేరుని చిరస్థాయిగా నిలపటానికి కొడుకులు లేరే అని విచారించాడు. తన కూతురి కొడుకు సిహెచ్ సీలేకి అతను బార్నమ్ సీలేగా పేరు మార్చుకున్నట్టయితే పాతిక వేల డాలర్లు ఇస్తానని ప్రతిపాదించాడు. ఎన్నో శతాబ్దాల పాటు ధనవంతులు, అభిజాత్య వర్గాలకి చెందిన గొప్పవారు కళాకారులకి, సంగీత విద్వాంసులకి, రచయితలకి ఆశ్రయమిచ్చారు. అలా ఆశ్రయమిస్తే ఆ కళాకారులు తమ కృతులను వారికి అంకితమిస్తారని ఇవ్వాలని వారు ఆశించారు. కొందరు మనుషులు తమ పేర్లు రాబోయే తరాల వాళ్ళు గుర్తించుకోరని, అవి రూపుమాసిపోతాయని అనుకోవటం వల్లే గ్రంథాలయాల్లోనూ మ్యూజియంల్లోనూ అంత గొప్ప గొప్ప సంగ్రహాలు నిక్షిప్తమై ఉన్నాయి. న్యూయార్క్ పబ్లిక్ లైబ్రరీలో ఎస్తర్ లెనాక్స్ సంగ్రహాలు ఉన్నాయి.
మెట్రోపాలిటన్ మ్యూజియం బెంజమిన్ ఆల్ట్మిన్ పేరుని, జేపీ మోర్గాన్ పేరుని శాశ్వతంగా నిలిపి ఉంచింది. అన్ని చర్చిల్లోనూ రంగుటద్దాలలో అలంకరించబడిన కిటికీల మీద వాటిని బహుకరించిన వారి పేర్లు స్మారక చిహ్నాల రూపంలో ఉంటాయి. దాదాపు అన్ని విశ్వవిద్యాలయాల్లోనూ ఆవరణలో ఉన్న కట్టడాలన్నిటి మీద వాటిని కట్టడానికి పెద్ద పెద్ద మొత్తాలు దానం చేసిన వారి పేర్లు ఉంటాయి. చాలామంది పేర్లను గుర్తుంచుకోవటానికి అసలు కారణం వాళ్ళు తమ మనసుల్లో ఆ పేర్లని శాశ్వతంగా ముద్రించుకోవటానికి అవసరమైన ప్రయత్నాలని చెయ్యకపోవటమే. వాళ్ళు ఏవేవో సాకులు చెప్తారు, తాము చాలా పని ఒత్తిడిలో ఉన్నామని అంటారు. కానీ వాళ్ళు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ కన్నా ఎక్కువ పని ఒత్తిడిలో ఉన్నారని నేను అనుకోను. ఆయన తనకు పరిచయమైన మెకానికల్ పేర్లు కూడా గుర్తుంచుకునేవాడు. ఒక ఉదాహరణ చూద్దాం. క్రైస్లర్ సంస్థ రూజ్వెల్ట్ కోసం ఒక ప్రత్యేకమైన కారును తయారు చేసింది. ఎందుకంటే ఆయన కాళ్ళకి పక్షవాతం రావటం వల్ల అందరూ నడిపేటటువంటి కారుని ఆయన నడపలేకపోయేవాడు. డబ్ల్యూఎఫ్ చాంబర్లైన్ ఒక మెకానిక్తో వచ్చి ఆ కారుని వైట్ హౌస్లో ఇచ్చి వెళ్ళాడు. నా ముందు మిస్టర్ చాంబర్లైన్ రాసిన ఒక ఉత్తరం ఉంది. ఈ ఉత్తరంలో ఆయన తన అనుభవాలని ఈ విధంగా తెలిపాడు. ఎన్నో అసాధారణమైన యంత్రభాగాలున్న ఆ కారుని ఎలా నడపాలో నేను ప్రెసిడెంట్ రూజ్వెల్ట్కి నేర్పించాను. కానీ ఆయన మనుషులతో ఎలా వ్యవహరించాలన్న మంచి లలిత కళల గురించి చాలా విషయాలు నాకు నేర్పాడు. నేను వైట్ హౌస్కి ప్రెసిడెంట్ని కలవటానికి వెళ్ళినప్పుడు ఆయన నాకెంతో ఆనందంగానూ ప్రసన్నంగానూ కనిపించాడు. నన్ను పేరు పెట్టి పిలిచి నాతో ఎంతో స్నేహపూర్వకంగా మెలిగాడు. ముఖ్యంగా నేను ఆయనకు చూపించి వివరించబోయే విషయాల పట్ల ఎంతో ఆసక్తి చూపించడం నాకెంతో సంతోషాన్నిచ్చింది. ఆ కారు నిర్మాణంలోని ప్రత్యేకత ఏమిటంటే అది నడపటానికి చేతులు మాత్రం ఉపయోగిస్తే చాలు. ఆ కారుని చూడటానికి జనం గుంపుగా మూగారు. అది చూసి ఆయన, ఈ కారు అద్భుతంగా ఉంది, మీరు చేయవలసిందల్లా ఒక మీటరే ముట్టుకోవటమే, ఇక ఏమీ శ్రమ పడకుండా కారును ముందుకు నడపచ్చు. ఇది చాలా గొప్పగా తయారైన కారు. ఇది ఎలా నడుస్తుందో నాకు తెలీదు. దీన్ని విడిభాగాలుగా విడదీసి ఇది ఎలా పనిచేస్తుందో చూడటానికి నాకు తీరిక ఉంటే ఎంతో బాగుండు అని అన్నాడు. రూజ్వెల్ట్ స్నేహితులు, సహచరులు ఆ కారుని చాలా మెచ్చుకుంటుంటే వాళ్ళ సమక్షంలోనే ఆయన ఇలా అన్నాడు. మిస్టర్ చాంబర్లైన్, మీరు ఎంతో శ్రమ కోర్చి సమయాన్ని వెచ్చించి ఇలాంటి కారుని తయారు చేసినందుకు మిమ్మల్ని నేను అభినందిస్తున్నాను. ఇది ఒక అద్భుతమైన కారు.
ఆయన ఆ తరువాత ఆ కారు రేడియేటర్ని, రేర్వ్యూ మిర్రర్ని, కారులో అమర్చిన చిన్న గడియారాన్ని, ప్రత్యేకంగా పెట్టిన స్పాట్ లైట్ని, సీట్లని, డ్రైవర్ సీట్ అమర్చిన విధానాన్ని, డిక్కీలో తన పేరు ఉన్న సూట్ కేసుల్ని చూసి ఎంతో మెచ్చుకున్నాడు. నేను ఎంతో శ్రద్ధ తీసుకుని తయారు చేసిన ప్రతి కారు భాగాన్ని ఆయన గమనించాడు. అంతేకాదు, వీటన్నిటి గురించి ఆయన తన భార్యకి, శ్రమశ్రామిక విభాగం కార్యదర్శి మిస్ పెర్కిన్స్కి, తన కార్యదర్శికి చెప్పాడు. వైట్ హౌస్లో ఎంతో కాలంగా పనిచేస్తున్న పోర్టర్ని పిలిచి, జార్జ్, ఈ సూట్ కేసుల బాధ్యత నీకు అప్పగిస్తున్నాను, వీటిని జాగ్రత్తగా చూసుకో అని అన్నాడు. కారు నడపటం ఎలాగో నేర్చుకున్నాక ప్రెసిడెంట్ నా వైపు తిరిగి, Mister Chamberlain, Federal Reserve Board అరగంట నుంచి నా కోసం వేచి ఉంది, మరి ఇంకా నేను వెళ్ళి నా పని చూసుకుంటే బాగుంటుందేమో అని అన్నాడు.
నేను వైట్ హౌస్కి వెళ్ళినప్పుడు నాతో ఒక మెకానిక్ని తీసుకెళ్లాను. రూజ్వెల్ట్ రాగానే నేను అతన్ని ఆయనకు పరిచయం చేశాను. అతను ప్రెసిడెంట్తో ఏమీ మాట్లాడలేదు. రూజ్వెల్ట్ అతని పేరుని ఒకే ఒకసారి విన్నాడు. అతను సిగ్గరి, అందుచేత నా వెనకాల ఉండిపోయాడు. కానీ మాతో మాట్లాడి వెళ్ళిపోయేటప్పుడు ప్రెసిడెంట్ ఆ మెకానిక్ కోసం చూశాడు. అతన్ని దగ్గరగా పిలిచి షేక్ హ్యాండ్ ఇచ్చి అతని పేరు పెట్టి పిలిచి వాషింగ్టన్కి వచ్చినందుకు అతనికి ధన్యవాదాలు తెలిపాడు. ఆ తెలపటం మొక్కుబడిలా కాకుండా హృదయపూర్వకంగా ఉందని నాకు అనిపించింది. న్యూయార్క్కి తిరిగి వెళ్ళిన కొన్నాళ్ళకి ప్రెసిడెంట్ ఆటోగ్రాఫ్ చేసిన ఒక ఫోటో, దాంతోపాటు నేను చేసిన సహాయానికి ధన్యవాదాలు తెలిపే చిన్న ఉత్తరము ప్రెసిడెంట్ రూజ్వెల్ట్ దగ్గర నుంచి వచ్చాయి. అంత పని ఒత్తిడిలో ఆయనకి దీనికి తీరుబాటు ఎలా దొరికిందా అనేది నాకు అందుబట్టని సంగతి. పేర్లను గుర్తించుకోవటం, ఇతరుల గొప్పదనాన్ని మనం గుర్తిస్తున్నామని తెలియజేయటం ఇతరుల స్నేహాన్ని సంపాదించడానికి ఎంతో సులభమైన, స్పష్టమైన, ముఖ్యమైన మార్గాలని ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ తెలుసుకున్నాడు. కానీ దీన్ని మనలో ఎంతమంది పాటిస్తాం? మనకి ఎవరైనా కొత్త వ్యక్తులు పరిచయమైనప్పుడు కొద్ది నిమిషాలు వాళ్ళతో మాట్లాడతాం. సెలవు తీసుకుని వెళ్లిపోయే లోపునే వాళ్ళ పేర్లు మర్చిపోతాం. రాజకీయవేత్తలు నేర్చుకునే మొట్టమొదటి పాఠం ఓటు వేసేవారి పేరు జ్ఞాపకం పెట్టుకోవడంలో రాజకీయ కుశలత ఉంది. దాన్ని మర్చిపోతే అంతా శూన్యమే. రాజకీయాల్లోనే కాక వ్యాపార రంగంలోనూ సామాజిక సంబంధాల్లోనూ కూడా ఇలా పేర్లను గుర్తించుకోవటం ఎంతో ముఖ్యం. నెపోలియన్ the third French దేశపు సామ్రాట్టు నెపోలియన్ the great తమ్ముడి కొడుకు రాజ్య వ్యవహారాల్లో తలమునకలు అవుతున్నప్పుడు కూడా తాను కలిసిన ప్రతి వ్యక్తి పేరు గుర్తుంచుకుంటానని గర్వంగా చెప్పుకునేవాడు. ఆయన ఇలా చేయగలగటంలో మర్మం ఏమిటి? చాలా సులభం. ఆయనకి ఒక వ్యక్తి పేరు స్పష్టంగా వినిపించకపోతే మన్నించాలి, నాకు సరిగ్గా వినపడలేదు అనేవాడు. వ్యక్తి పేరు అసాధారణమైతే దీన్ని ఎలా ఉచ్చరించాలి, ఎలా రాయాలి అని అడిగేవాడు. సంభాషణ జరుగుతున్నంతసేపు ఆ పేరుని చాలాసార్లు పలికేవాడు. ఆ వ్యక్తి ముఖ కవలికలకు ఆ పేరును ఆపాదించి గుర్తుంచుకోవటానికి ప్రయత్నించేవాడు. అవతలి వ్యక్తికి ప్రాముఖ్యత ఉన్నట్లయితే నెపోలియన్ ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకునేవాడు. తను ఒంటరిగా ఉన్నప్పుడు ఆ పేరుని ఒక కాగితం మీద రాసుకుని దాన్ని శ్రద్ధగా కాసేపు చూసి తన మనసులో బాగా గుర్తుండేటట్టు ముద్ర వేసుకుని ఆ కాగితాన్ని చింపి పారేసేవాడు. ఈ విధంగా కళ్ళతో చూసి చెవులతో విని ఆ పేరుని తెలుసుకోవటం వల్ల అది బాగా గుర్తుండిపోయేది. దీనికి సమయం పడుతుంది. కానీ ఎమర్సన్ చెప్పినట్లు మంచి ప్రవర్తన అలవడాలి అంటే చిన్న చిన్న త్యాగాలు చేయవలసిందే. పేర్లను గుర్తించుకుని వాటిని ఉపయోగించడం ఒక రాజులకి, సంస్థల్లో పనిచేసే అధికారులకి ఉండే ప్రత్యేకమైన హక్కేమీ కాదు. అది మీకు నాకు కూడా అవసరమే. ఇండియానాలోని జనరల్ మోటార్స్ కంపెనీలో పనిచేసే can Notting home తన కంపెనీ కెఫెటేరియాలోనే మధ్యాహ్నం భోజనం చేసేవాడు. కౌంటర్ వెనక కూర్చునే స్త్రీ మొహం ఎప్పుడూ చిటపిటలాడుతూ విసుగ్గా ఉండటం అతను గమనించాడు. ఆమె రెండు గంటల నుంచి బ్రెడ్ శాండ్విచ్లు చేస్తుంది. నేను కూడా ఆమె దృష్టిలో ఇంకొక శాండ్విచ్ను మాత్రమే. నాకేం కావాలో ఆమెకు చెప్పాను. ఆమె చిన్న త్రాసులో హ్యామన్ తూచి దాంతోపాటు ఒక లెట్యూస్ ఆకుని, కొన్ని బంగాళదుంప చిప్స్ని నాకు ఇచ్చింది.
మర్నాడు కూడా నేను అదే విధంగా క్యూలో నిలబడ్డాను. అదే స్త్రీ అదే విసుగుమొహంతో కౌంటర్ వెనుక కూర్చునుంది. తేడా అల్లా ఏమిటంటే నేను ఆ రోజు ఆమె వేసుకున్న బట్టలకున్న నేమ్ ట్యాగ్ చూశాను. నేను చిరునవ్వు నవ్వి హలో యూనిస్ అని పలకరించి నాకేం కావాలో చెప్పాను. ఇంకేముంది, ఆమె త్రాసు విషయం మర్చిపోయి నా ప్లేట్లో బోలెడంత హ్యామ్ని, మూడు లెట్యూస్ ఆకుల్ని పెట్టి చిప్స్ కింద పడిపోయేంతగా నా ప్లేట్ని నింపేసింది అని అతను అన్నాడు. మనం పేరులో ఉన్న మ్యాజిక్ తెలుసుకోవాలి. అదొక్కటే మనం వ్యవహరించబోయే ఎదుటి వ్యక్తికి పూర్తిగా సొంతమైనది, ఇంకొకరికి చెందనిది అని గ్రహించాలి. ఆ పేరు అనేది ఒక వ్యక్తికి ప్రత్యేకతనిస్తుంది, అంతమందిలో అతన్ని ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఒక వ్యక్తిని పేరు పెట్టి సంబోధించినప్పుడు మనం తెలిపే సమాచారం కానీ మనం కోరే కోరిక కానీ ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యతను సంపాదించుకుంటాయి. అవతలి వ్యక్తి హోటల్లో వెయిట్రెస్ కానివ్వండి, లేదా ఎంతో పెద్ద సంస్థలో పనిచేసే అధికారి కానివ్వండి, వాళ్ళతో వ్యవహరించేటప్పుడు పేరుతో పిలవటం అనేది ఒక అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. సిద్ధాంతం త్రీ. ఏ భాషలోనైనా సరే ఒక వ్యక్తికి అతని పేరులోని ఉచ్చారణే అతి మధురమైన, అతి ముఖ్యమైన శబ్దమనే విషయం గుర్తుంచుకోండి.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.